బక్క జడ్సన్ అన్నకే ఫోన్ చేద్దాం. దీనికి సంబంధించి మరి ఈ జర్నలిస్టుల అటాక్ల మీద బక్క జడ్సన్ అన్న ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోతాను అనేది చూద్దాం.
Hello,
అన్న very good evening అన్న, నేను Chiluka Praveen అన్న.
very good evening brother. Brother, good evening
అన్న, ఈ ఎన్హెచ్ఆర్సీలో డిజిటల్ Media జర్నలిస్టుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాడులు జరుగుతున్నాయి.
brother.
దీంట్లో ప్రధానంగా గిరీష్ దారుమోని మీద, అదేవిధంగా శంకర్ ఛానళ్ళ మీద పోలీసులు ప్లాన్డ్గా వాళ్ళ ఆఫీసులోకి చొరబడి వీళ్ళ ఎక్విప్మెంట్ ఎత్తుకపోయిన్లు అని వీటిని మెన్షన్ చేస్తూ మీరు ఒక పిటిషన్ ఎన్హెచ్ఆర్సీకి ఇచ్చింది కదా అన్న, ఇది ఎప్పుడు వేసిండ్రు అన్న?
Brother. అవునవును బ్రదర్. ఇది నేను ఈ నెల 9వ తారీఖు వేసిన.
అన్న
9వ తారీఖున నేను ఎన్హెచ్ఆర్సీలో ఫైల్ చేసిన. అయితే ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి revanth reddy గారు అసెంబ్లీలో ఒక మాట చెప్పిండు. అంటే దాన్ని నేను కోడ్ చేసిన. ఇంత ఏంటంటే మీ యూట్యూబ్ మీడియాను వీళ్ళను బట్టలు కూడా తీసి కొడతా అని చెప్పి చెప్పిండు.
అవును.
కరెక్ట్ చెప్పిన 3 రోజులలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సేమ్ బట్టలిప్పి ఏ విధంగా కొట్టి ఉరికిస్తానని చెప్పిండో అదే విధంగా ఆ బండి సంజయ్ ఆయన అనుచరులు revanth reddy చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేసిండ్రు బాజాబ్తా.
అంటే ఒక ముఖ్యమంత్రి గారి మాటల స్ఫూర్తితోటే వీళ్ళు చేసిండ్రు.
ఒక్క నిమిషం లైన్ ఉంటావా, వినిపిస్తా దీన్ని?
ఓకే అన్న, తప్పకుండా.
ఆయన మాట్లాడేది
అందుకే అధ్యక్ష, తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏమవుతున్నాయి, సంఘాల నాయకులను కూడా అడుగుతున్నాం, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. journlist అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు తప్పు చేస్తే ఏ శిక్ష ఇస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు journlist కాడు. journlist కానోని క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ ఎట్లా జవాబు చెప్పాలో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడదీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తాం.
ఓకేనా? ఇది బాజాబ్తా అసెంబ్లీ అన్నాడు, మీకు ఇది కూడా పంపిస్తా.
అవును.
ఇది అన్న 3 రోజులకే గిరీష్ దారమణి మీద ఇది ఏ విధంగా చెప్పిండో ఆ విధంగా భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా మొట్టమొదటిసారిగా ఒక యూట్యూబ్ వ్యక్తి పైన కొట్టడమే కాదు, వాళ్ళ తల్లిదండ్రుల మీద ముందు, పిల్లల ముందు, భార్య ముందు ఆయన ఒక రేప్ చేసిండా, ఒక మర్డర్ చేసిండా, ఏం చేసిండని అంతగానం కొట్టి ఆయనను బట్టలు చింపి మెడకు చెప్పుల దండేసి ఊరేగించిండ్రు.
అవును.
దీనికి ఒక సినిమా స్టైల్లా పోలీసు వాళ్ళు 100కు ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు రారు. కొట్టిన అరగంట తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వస్తారు.
అంటే ప్రీ ప్లాన్డ్గా.
కానిస్టేబుల్ ప్రేక్షక పాత్ర వహిస్తారు అక్కడ. ఇవన్నీ మెన్షన్ చేసిన నా కంప్లైంట్ లా.
అవును.
అవన్నీ కొట్టడం జరిగింది.
ఉమ్.
కాబట్టి ఇది మొత్తం ప్రీ ప్లాన్డ్ గా జరిగింది.
ఉమ్.
వాళ్ళ మీద కేసులు ఉండయి, బుడ్డ బుడ్డ కేసులు పెట్టి వదిలేస్తారు.
ఉమ్. ఉమ్.
అదే బక్క జడ్సన్ ఒక పిటిషన్ ఇయ్యనికి రంగనాథ్ దగ్గర పోతాడంటే ఒక్కని కోసం 30-40 మంది పోలీసు వాళ్ళు పంపుతావు.
ఉమ్. ఉమ్.
నువ్వు 100 మంది ఇంటి మీద దాడి చేస్తే 4 గేట్లలోకి వెళ్ళి వచ్చి 22 కానిస్టేబుల్ పంపుతావు నువ్వు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా మనకు నీట్ గా అర్థమైపోతలేదా?
అవును.
కాబట్టి నేను ఇవన్నీ కూడా ముఖ్యమంత్రియే ప్రోత్సహించిండు అనేది ముఖ్యమంత్రి దాన్ని పెట్టుకుంటా నేను ఈ ఇద్దరి మీద కూడా, అంతేకాకుండా
ఉమ్. ఉమ్. ఉమ్.
మనోని మీద ఎవరు శంకర్ మీద ఏ విధంగా ఆయన స్టూడియో పైన దాడి చేసి ఆయన సామాన్లు ఎత్తుకపోయినా, స్క్రీన్ ఎందుకండి వాళ్ళకు, మోడెం ఎందుకండి వాళ్ళకు, సీలున్న మోడాలు ఎందుకు వాళ్ళకు?
ఉమ్. ఉమ్. అదే. అవును. ఉమ్.
వాళ్ళకు అవి తీసుకపోమని ఎవరిచ్చింది అధికారం, ఎవరిచ్చింది?
అవును.
స్క్రీన్ ఏం చేసింది, స్క్రీన్ ఏముంటాయి స్క్రీన్ లా?
అవును.
కాబట్టి ఇదంతా ఏంటంటే నడవద్దని, ఏమన్నా ఉంటే మీరు చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోండి.
అన్న ఒక్క మాట అన్న, ఈ ముఖ్యమంత్రి గారు డిజిటల్ మీడియా ఛానళ్ళ ద్వారానే కేసీఆర్ గారి మీద వ్యతిరేకత పెంచడంలో డిజిటల్ మీడియా ఛానల్ అది ప్రముఖమైన పాత్ర.
అవును
అందులో మీలాంటి ప్రజాస్వామ్యవాదులు కూడా గతంలో అత్యంత బలంగా కొట్లాడిండ్రు.
అవును అవును అవును
మీరు అది కూడా మీ వాయిస్ను కూడా, మీ బలమైన వాయిస్ను కూడా ఈ ఈ డిజిటల్ మీడియా ఛానల్లో ఎక్కువగా ఉంచినాయి ప్రజల్లో.
అవును.
మరి ఈ ఛానళ్ళ ద్వారానే అధికారంలోకి వచ్చిన మీరు నిరసనలు స్వేచ్ఛగా చేసుకోవచ్చు అని మీకు ధర్నా చౌక్ తెరిచిన, ప్రజలు స్వేచ్ఛగా వచ్చిపోవచ్చని ప్రగతి భవన్ కంచెలు కూడా తెంపేసిన అన్న ముఖ్యమంత్రి గారు కనీసం ఒక 2-3 నెలలు కాకముందే ఇంత దుర్మార్గమైన ఆలోచనలు ఎందుకు చేస్తున్నట్టన్నా?
బ్రదర్, ఈయన మీరు అన్నట్టుగా గత 10 సంవత్సరాలు ఏ రోజు కూడా ఈయన ఎక్కడ కూడా బీఆర్ఎస్ మీద పోరాటం ఏం చేయలే, ఒక స్టేట్మెంట్ ఇచ్చుడు తప్ప ఏం చేయలే.
అంతే.
ఆ యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ కూడా స్వచ్ఛందంగా చేసింది.
ఉమ్, ఉమ్,
మా సొంత నిలబడితే మా సొంటలో మద్దతు ఉన్నది, ఫైటింగ్ చేసింది, నిలబడ్డది, మద్దతు ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏం చేసిన పోరాటం ఏం లేదు, అన్ని మ్యాచ్ ఫిక్సింగ్లే. ఇవాళ కూడా ఏం జరుగుతుంది, పొద్దుగాల కూడా మీరు ఒక ఛానల్ చూసిన programme as it is syndicate ప్రభుత్వం నడుస్తుంది అప్పుడప్పుడు.
ఉమ్, um, um, ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది ఈరోజు మీకు గాని శంకర్ గాని బీఆర్ఎస్ ముద్రేస్తారు.
అవును,
శంకర్ మీద దాడి జరిగితే ఏ బీఆర్ఎస్ నాయకుడు ఖండించిండప్ప?
ఎవరు ఖండించలే.
నీ మీద దాడి జరిగితే ఎవరు ఖండించింది? ఒక చిన్న ట్వీట్ ఏదో పెట్టింది అప్పుడు కేటీఆర్.
అవును,
బీజేపీ అని బట్టలు చెప్పుకునే గిరీష్ దారమణి మీద దాడి జరిగితే ఎంతమంది బీజేపీ 8 మంది ఎంపీలు ఉంటారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, 2 ఎమ్మెల్సీలు ఉంటారు, ఎవరిపై పరామర్శించి తప్ప ఆయనకు
పరామర్శించలేదు. కనీసం మళ్ళీ ధైర్యం ఇచ్చే మాట కూడా ఎవరు చెప్పలే.
ఇయ్యలేదు.
ఉమ్,
కాబట్టి వీళ్ళంతా కూడా దొంగలు, దొంగలు అంటారు ఇతను.
ఆ, ఉమ్,
ఈరోజు రియల్ గా ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉన్నటువంటిది సోషల్ మీడియా. సోషల్ మీడియా అంటే ఈ 10 యూట్యూబ్ ఛానల్ కాదు, 4 కోట్ల మంది ఎంత మందికి అయితే చేతుల ఈ మొబైల్ ఫోన్ ఉంటుందో అంతమంది ఎంతమంది అయితే యూట్యూబ్ ఉంటుందో వాళ్ళందరూ సోషల్ మీడియానే కాదబ్బా.
అవును. ఉమ్. అవును
దానికి ఏమున్నా, దానికి ఏమన్నా లైసెన్స్ ఉందా? ఏమున్నది?
అవును
ఎవరైనా అప్లోడ్ చేసి ఎవరైనా చేయొచ్చు.
అవును.
అంటే ఈ రోజు మా గురించి మాట్లాడేటోళ్ళు మాకు విలన్లు, మాకు వాళ్ళు మా గురించి మాట్లాడేటోళ్ళు మాకు వ్యతిరేకము, కాబట్టి మేము వాళ్ళ అంతు చూస్తాం, వాళ్ళ కత్తి చూస్తాం, వాళ్ళ బట్టలు కూడా తీసి కొడతాం అని చెప్పి ఒక క్రిమినల్ ముఖ్యమంత్రి అంటే ఒక ముఖ్యమంత్రి క్రిమినల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు క్రిమినల్ గురించి ఎట్లా మాట్లాడుతున్నావు?
ఉమ్,
నువ్వు అసెంబ్లీలో కూర్చొని నువ్వే క్రిమినల్.
ఉమ్, ఉమ్,
చెల్లపల్లి రికార్డులు చెప్తాయి నువ్వేందో, నీ బతికేందో.
ఉమ్,
నువ్వేమన్నా భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పోయినావా? తెలంగాణ ఉద్యమంలో నువ్వు జైలుకు పోయినావా?
ఉమ్,
రెడ్ హ్యాండ్ నువ్వు దొంగతనం చేస్తుంటే దొరికి నువ్వు జైలుకు పోయినావు అని నువ్వు క్రిమినల్ అని ఎవరిని అంటారా?
ఉమ్, ఉమ్,
నిన్నంటారా? మమ్మల్ని అంటారా?
ఉమ్,
యూట్యూబ్ ఛానల్ క్రిమినల్ అంటారా? నిన్ను యూట్యూబ్ నిన్ను క్రిమినల్ అంటారా?
ఉమ్,
నువ్వు ఏ వేదిక మీద పెట్టి ఎక్కడ మాట్లాడుతావు మాట్లాడదాం.
ఆ,
కాబట్టి ఈ రోజు నిన్నటి దినాన మా గిరీష్ దారుమణి కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కి వెళ్ళి ఫోన్ వచ్చింది.
ఉమ్,
బక్క జడ్సన్ పెట్టిన ఫిర్యాదు కరెక్టా అంటే 100% కరెక్ట్ అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఉమ్,
ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కొంచెం ఇవ్వడం జరిగింది.
ఉమ్,
నిన్న దినానే అవన్నీ నేను ఇచ్చిన ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో, ఆ సాక్ష్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి ఈ రోజు ఉదయం కేసు దానిపైన రిజిస్టర్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్. చేసిండ్లా అన్న?
ఇది రిజిస్టర్ అయింది. రిజిస్టర్ నంబర్ కూడా మీకు పంపించిన అనుకుంటున్నాను ఆల్రెడీ.
ఓకే అన్న.
ఇప్పుడు ముఖ్యమంత్రి
అయితే అన్న ఇప్పుడు దీని మీద చర్యలు ఎట్లుండబోతున్నాయి మరి? ఎవరెవరి మీద తీసుకుంటారు?
ఖచ్చితంగా ప్రభుత్వానికి నోటీసులు వస్తాయి. రిజిస్టర్ అయిన కేసు నంబర్ 324/36/2/2025.
ఉమ్, ఉమ్.
శంకర్ది గిరీష్ ఇద్దరిది కలిపి ఒకటే పిటిషన్ పెట్టినా నేను.
ఓకే అన్న.
ఇద్దరిది కలిపి పోతే గతంలో తీన్మార్ మల్లయ్య లోపటేసినప్పుడు కూడా నా పిటిషన్ తోనే ఆయనకు కొంచెం ఊరట కలిగింది.
అవును అవును.
ఆయనకు కానీ దాసరి సీనుకు కానీ లేకుంటే రఘు కానీ వీళ్ళందరూ కూడా జరిగింది.
ఉమ్,
ఈసారి అయితే ఇంకా సీరియస్ గా ఉంటది అనుకుంటున్నాను. ఎందుకంటే బాజాబ్తా దొంగ పనే కదబ్బా.
అవును.
ఇప్పుడు నీకు ఎవడు అధికారం ఇచ్చిండబ్బా?
ఉమ్.
ఇలా ఉండు. పోయినసారి ఆ పైశాచికం చేసిండ్రు, ఈసారి మళ్ళీ ప్రభుత్వం మారింది, మళ్ళీ మేము ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఎట్లా చెప్పు? ఎవరి డ్యూటీలు వాళ్ళు సక్రమంగా చేయాలి.
ఇప్పుడు ఎవరెవరికి నోటీసులు అంతే అన్న ఇవి?
నేను బండి సంజయ్ మీద పెట్టిన, తెలంగాణ ముఖ్యమంత్రి మీద పెట్టిన, వీళ్ళిద్దరు అది కుట్ర చేసి ఎగేసి కొట్టిండ్రు.
ఓకే. ఉమ్, ఉమ్,
అంతకుముందు పోలీసు వాళ్ళ కూడా మీద కొట్టిన, సంబంధించిన రాజేంద్ర నగర్ సిఐ వాళ్ళందరూ.
ఆ, ఓకే. ఉమ్,
అంటే అది మొత్తం రాసుట్లా నాది మెయిన్ ఏమన్నా అంటే violation of freedom of speech and press 13 పేజీలు డ్రాఫ్టింగ్ చేసి ఇచ్చిన.
ఉమ్, ఉమ్, um.
As per the Supreme Court ruling Sakal Papers Limited Union of India 1962 AIR 305 suppression of press freedom through violence అనేది ఆర్టికల్ మెన్షన్ చేసుకుంటే police inaction and influence of powerful individuals.
అవును, 13 పేజీలు. um, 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 um,
Supreme Court August 26, 2021 ఏ విధంగా జడ్జ్మెంట్ ఇచ్చింది అది కోట్ చేసిన.
ఉమ్,
విజిల్ బ్లోవర్స్ ప్రొటెక్షన్ 2011 అంటే మియాస్ అంటారు యాజ్ అన్ ఇండిపెండెంట్ journlist.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అంతా independent journalist by exposing matters involving influence figures and sensitive governance issues అనేది ఇది మొత్తం పెట్టి ఒక్కొక్క ఒక 10 కేసులు ఉదాహరించుకుంటా జాతీయ పరంగా జరిగింది పగడ్బందీకి ఇచ్చిన.
అవును. ఓకే.
ఇవాళ నువ్వు ఏ సాక్ష్యం లేకుండా క్రిమినల్స్ అని ఎట్లా అంటావా నువ్వు?
అవును.
నేను ఇవాళ సాక్ష్యం చూపెట్టా, మీరు క్రిమినల్స్ అన్నారు వీళ్ళని ఏమంటారు అంటే ఇండిపెండెంట్ journlist అంటారు.
ఒక్క మాట అన్న మధ్యలో కలగజేసుకుంటున్నా. ఈయన ఒక మాట అంటాడు, ఎవరెవరో జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలు నాకు లిస్ట్ ఇయ్యరు అంటాను. అంటే ఈయన ఏరుకోరి పెట్టుకున్న జర్నలిస్ట్ సంఘాలలో ఉంటేనే జర్నలిస్టులా అన్న?
అసలు బ్రదర్ నేను ఒకటే, నువ్వు ఏరుకో పీక్కో నువ్వు ఏమన్నా చేసుకో, అర్థమైందా? నేను ఒకటే, ఇలా కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చింది కూడా ముందుకెళ్ళి కూడా వచ్చింది ఇదే. నువ్వు బాజాబ్తా క్రిమినల్ అనే పేరు పెట్టినావు, క్రిమినల్ నువ్వా నేనా? నేను అదే అంటున్నా. అసలు క్రిమినల్ కు డెఫినేషన్ ఏంది? క్రిమినల్ అంటే ఎవరిని అంటారు? క్రిమినల్ అన్నావు కదా, వీళ్ళు ఈ యూనియన్ లో లేని వాళ్ళు వేరే వాళ్ళు ఉన్న వాళ్ళు క్రిమినల్స్ అంటా అని అన్నావు కదా, వాళ్ళ బట్టలు కూడా తీసి కొడతా అన్నావు కదా, రైట్, ఒప్పుకుంటా. క్రిమినల్ అనే పదానికి నీ దృష్టిలో దాని డెఫినేషన్ ఏంది?
అవును.
దాని డెఫినేషన్ ఏంది? క్రిమినల్ అంటే వాడు ఎట్లా అంటారు, దేంటి? నేను revanth reddy అనేటవాడు క్రిమినల్ నే నిరూపిస్తా. ఈ రోజు మాతోని అసోసియేషన్ లో ఉన్న వాళ్ళు క్రిమినల్స్ అని నువ్వు నిరూపించగలుగుతావా? సోషల్ మీడియా వాళ్ళు క్రిమినల్స్ అని నిరూపించగలుగుతావా? సరే, ఎవడైనా బ్లాక్ మెయిలర్స్ ఉంటే చేస్తే చట్టపరంగా జైల్లో తీసుకో, పెట్టుకో.
ఓకే.
ఈరోజు రవిప్రకాష్ అంటే వాడు ఎక్కడికి వెళ్ళి తయారయ్యారు, ఈరోజు పెద్ద పెద్ద మీడియా వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తయారయ్యారు, వాళ్ళ పైసలు ఎక్కడికి వస్తాయి, వాళ్ళ జాగాలు ఎక్కడికి వస్తాయి, నిలబడి మాట్లాడుకొని బట్టలు ఊసిపోతాయి మరి. అదే వాళ్ళ బట్టలన్నీ ఊసిపోయి ఇలా బట్టలు నిలబడతారు. కాబట్టి ఈ రోజు ఒక క్రిమినల్ మీరు సామాజిక స్పృహ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్లను నువ్వు క్రిమినల్ అంటే ఎవడుకుంటాడు? కాబట్టి నేను దాదాపు 4-5 days day and night కూర్చొని మొత్తము నేషనల్ లెవెల్ ఫిగర్ తీసుకొని నేను పగడు బందీగా కేసు వేసిన బ్రదర్. నేను పిటిషన్ కూడా పంపినా.
అవునవును, చదివినా
మీరు అంత చదువుతారో లేదో, చదివితేనే 2-3 గంటలు పడుతుంది,
అదంతా చదవలే కానీ పైన సబ్జెక్ట్ చదివినన్న. ఇంకొక మాట అన్న, ఇప్పుడు హ్యూమన్ రైట్స్ అయితే మీకు జవాబు ఇచ్చింది, తిరిగి రిప్లై ఇచ్చింది.
చదివితేనే. అవు
మరి ఒకరేమో ముఖ్యమంత్రి, ఒకరేమో కేంద్ర మంత్రి.
అవు
వీళ్ళు దీన్ని పరిగణనలో తీసుకొని అసలు ఏమన్నా భయపడే అవకాశం ఉందా వీళ్ళు?
అందుకని జాతీయ స్థాయిలో ఇచ్చినాము బ్రదరు. ఇప్పుడు ప్రభుత్వానికి రిజిస్టర్ అయినాక మరి తెచ్చినట్టే కదబ్బా. ఇప్పుడు కేంద్ర మంత్రి పైన కేసు రిజిస్టర్ చేసిందంటే తెలంగాణ పోలీసుకు చేతనైతలేదు, తెలంగాణ పోలీసు ఇబ్బంది పెడుతుంది, మేము ఏం చేసినా నడుస్తుంది అంటే రేపు తెలంగాణ పోలీసు ఇబ్బంది పెడతారు. ఇలా మాకేం తెలుసు, మేము పోయి కొట్టినామా, కొట్టిన పోలీసులను పట్టుకపో అంటారు వాళ్ళు.
ఎస్.
ఇప్పుడు మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తారు, మేము చెప్పలేదు అంటారు. వీళ్ళు పోలీసు వాళ్ళ ఇనాక్షన్ అయితే కనబడుతుంది కదా అక్కడ.
అంటే వీళ్ళ జాబులు పోయే కాడికి వస్తుంది.
అంతే మరి. రేపు చెంచాగిరి చేసుకుంటే, చెంచాగిరి డ్యూటీ చేస్తే పోలీసు వాళ్ళకి ఇవే గతి, ఇంతకుముందు ఎంత గతి పడితే ఇప్పుడు గట్టినే పడతాయి.
ఓకే.
దొంగ కేసులు పెట్టి అది చేసి ఇది చేస్తా అని నడవదు కదా.
ఓకే.
అదే పైన ఎక్కడ పోయినా నా డ్యూటీ నేను చేసుకుంటా, నేను చెంచాగిరి డ్యూటీ చేయనని చెప్పేసి సిన్సియర్ గా డ్యూటీ చేయండి.
ఓకే.
ఈ చెంచాగిరి డ్యూటీలు చేసి జనాన్ని ఇబ్బంది పెట్టి ఈరోజు అమాయకులను వాళ్ళ సామాన్లు ఒక్కొక్క రూపాయి. ఇప్పుడు మనోడైతే పెద్ద పరిశ్రమ కుటుంబంకి వెళ్ళి వచ్చినోడు కాదు, ఒక బీసీ బిడ్డ, రూపాయి రూపాయి నువ్వైనా ప్రవీణ్, మీకు వాడి వీడిచ్చింది ఏం లేదు కదా, అంత పట్టగాల్సి మీ దేశం తప్ప నేను చూడలేదా?
అవును. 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 అవును.
ఇప్పుడు నేను ఇప్పుడు సంవత్సరం నరకే బయట ఉన్నా.
అవును. అవును. అవును.
బీఆర్ఎస్ వాళ్ళు నాకు చాలా సార్లు కాంటాక్ట్ లకు వచ్చిండ్రు. వాళ్ళు ఎంత పెట్టుబడి పెడతారు, ఎన్ని కేసులు కొట్లాడతారు, ఎంత పెద్ద సిపాయిలైనా ఫుల్ చూసినా, అర్థమైందా? వాళ్ళు ఏం అయ్యేది లేదు, పోయేది లేదు, వాళ్ళు ఏం అయ్యేది లేదు. అసలు మీకు ఇచ్చిండ్రు పెట్టిందంటే నేను నమ్మ. రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఒక స్క్రీన్, ఒక కంప్యూటర్, ఒక ల్యాప్టాప్ కొనుక్కొని సామాన్ జమా చేసుకుని పెట్టుకుంటే దొంగలు లెక్క ఎత్తకపోతారబ్బా?
అవును. అవునన్న. అవును.
ఎవరికి ఇచ్చిందా, ఎవడిచ్చిందబ్బా హక్కు వీళ్ళకు?
అన్న ఇప్పుడు కేసీఆర్ ఇదే సోషల్ మీడియా జర్నలిస్టుల మీద ఇంతే తీవ్రంగా ఇంత కర్కశంగా వ్యవహరించిండు.
ఈరోజు తెలంగాణ
ఇప్పుడు ఆయన పాలనకి ఈయన పాలనకి ఏమైనా తేడా ఉందా అన్న?
సిండికేట్ బ్రదర్ తెలంగాణలో ఏ పాలన లేదు గుర్తుపెట్టుకో. అన్నిటిపైన సిండికేట్, ప్రతి దానికి అందరికి షేర్లు పోతాయి. ఆల్ పార్టీస్ ఈ పెద్ద పెద్ద ఛానళ్ళు అందరు కలిసి ఈ రోజు ముక్కమ్మడిగా ఒక సిండికేట్ గా మీద పడి దోసుకుంటున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు కేసులు చూస్తున్నా కదా, ఈయన ఇప్పటిదాకా పొడిచింది ఏం లేదు. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరైందంటే జనం అవుతుంది, మనం అవుతుంది,
జనమే పాగలుగానని చేస్తాను వీళ్ళు.
అంతే. జనాన్ని పాగలగానే చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇవాళ ఒక పెద్ద ప్లాట్ఫారం తయారైంది బ్రదర్. ఇవాళ ఏ ప్రభుత్వం అధికారం వచ్చినా only because of social media and YouTube channel.
Okay.
అర్థమైందా? ఇవాళ యూట్యూబ్ ఛానల్లే ఒక రింగ్ అయింది, ఒక సిండికేట్ అయింది. పొలిటికల్ సిండికేట్ మీద అయితే మీడియా సిండికేట్ మేము రాబాయి అంటున్నాం. అర్థమైందా? అలా పుల్లలు పెట్టడానికి ఎన్ని కథలు పడ్డా కానీ ఎక్కడ కూడా డైల్యూషన్ లేకుండా పగడబందిగా పోతున్నాయి. రేపు రాజకీయ వచ్చి
అన్న ఇప్పుడు దీనిది ఫర్దర్ స్టెప్స్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా బ్రదర్, రిజిస్టర్ అయినంటే చెప్పదెబ్బనే.
తప్పకుండా అన్న.
అరే బ్రదర్, ఒక స్థాయి ఉన్నోడిని ఏ Chiluka Praveen నీకు బుద్ధి ఉందా అంటే నువ్వు చచ్చిపోయినట్టే బ్రదర్, బుద్ధి లేనట్టే అవసరం లేదు.
అంతే కదా, అంతే.
ఎందుకంటే మన సిగ్గుశరం ఉన్నోళ్ళం,
ఓ విధంగా మనకు అవమానం ఇది. ఒక కేంద్ర మంత్రి మీద, ఒక ముఖ్యమంత్రి గారి మీద కేసు అవ్వడం అనేది అవమానం.
అవమానమే కదా ఇప్పుడు. మరి ఇద్దరి పైన కేసు, ఇది ఒక ముఖ్యమంత్రి పైన కేంద్ర మంత్రి పైన నేను కేసు పెట్టినా ఆ రెచ్చగొట్టి మీరు ఇంప్లిమెంట్ చేసేదాన్ని. మరి వాళ్ళపైన కేసు రిజిస్టర్ అయినప్పుడు శిక్ష పడాల్సిన అవసరం లేదు ఇక.
అవును.
ఈయనే వీళ్ళు అసమర్థులు, పనికి మాలిన బ్రదర్. ఇంకోటి ఏం తెలుసా, ఇద్దరు హోంమంత్రి పవర్స్ ఉన్నాయి. ఈ హోంమంత్రి పవర్స్ ఉన్న వాళ్ళు దేని గైడ్ లైన్స్ లో పనిచేయాలి? రాజ్యాంగ గైడ్ లైన్స్ లో పనిచేయాలి.
అవును.
నువ్వు రాజ్యాంగబద్ధంగా అసొంటిది నువ్వు అసాంఘిక శత్రువులను పోగు చేసి నువ్వే బండిపోతు లెక్క ప్లాన్ చేసి క్రిమినల్స్ లెక్క మా మీద పడి ఇళ్ల మీద కొట్టి గుంజుకపోయావంటే నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవుల మీరు ఎట్లుంటారు కదా.
ఎట్లుంటే
అంటే ఓ విధంగా నువ్వే క్రిమినల్స్ తయారు చేసి మరి హత్యలు చేయమని ఉసిగొల్పుతున్నావు.
మీరే క్రిమినల్స్. ఇప్పుడు ప్లానింగ్ చేసిన వాడే క్రిమినల్. ఇక్కడ ముఖ్యమంత్రి క్రిమినల్, హోంమంత్రి క్రిమినల్, కేంద్ర హోంమంత్రి క్రిమినల్.
అవును.
మీరిద్దరు ప్లానింగ్ చేసిండ్రు. రాజ్యాంగ బద్ధంగా మీరు ప్రమాణం చేసి రాజ్యాంగ పదవులలో ఉండి ప్రజల జీతాలు తీసుకొని, ప్రజల సెక్యూరిటీ తీసుకొని, ప్రజల బంగ్లాలో వండుకుంటా రాజ్యాంగ విరుద్ధమైన క్రిమినల్ ప్లానింగ్ మీరు చేసి జనాన్ని కొట్టిపించినప్పుడు, మీడియాను కొట్టిపించినప్పుడు క్రిమినల్స్ మీరు అనబడతారు. అసొంటప్పుడు రాజ్యాంగ పరమైన పదవులలో మీరు ఉండడానికి వీలెక్కడిది మీకు? అసలు మీ పైననే ఈ రోజు కేసు రిజిస్టర్ అయిందంటే మీ పదవులలో ఉండాలనా వద్దా అనేది మీరు ఇవాళ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది.
అవును.
ఈ రోజు మీరు అసమర్థులు.
నైతికంగా అయితే వాళ్ళు రాజీనామా చేయవలసిందే, వాళ్ళకి ఏమాత్రం.
100 బ్రదర్, నేను ఒకటే చెప్తున్నా, ఈ పిటిషన్ నేను ఛాలెంజ్ చేస్తున్నా బ్రదర్, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇచ్చిన పిటిషన్ వాళ్ళని ఇంగ్లీష్ లా 3 పేజీలు చదవమని గుండు వేసుకొని తిరుగుతా.
<laughs>
కేంద్ర మంత్రిని, కేంద్ర హోం సహాయ మంత్రిని, కేంద్ర తమ్నేలు కూడా ఇదే పెట్టుండ్రి. కేంద్ర హోం సహాయ మంత్రిని revanth reddy గారిని మోస ఆపకుండా 3 పేజీలు చదవమను, నా పిటిషన్ వాపస్ తీసుకుంటా.
13 పేజీల 3 పేజీలు చదివితే చాలు.
3 పేజీలు చదవమను, కేసు వాపస్ తీసుకుంటా.
<laughs>
అర్థమైందా బ్రదర్?
ఓకే ఓకే అన్న, thank you అన్న, మళ్ళీ మీకు టచ్లోకి వస్తా.
తప్పకుండా తప్పకుండా.
Thank you, thank you. ఇట్లా.